హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరాముడి ఆశీస్సులు మీపై, మీ ఫ్యామిలీపై ఎప్పుడు కూడా ఉండి మీరు మంచి స్థాయికి ఎదగాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అండ్ ఇంకా మేము కూడా ఈరోజు ఫెస్టివల్ చాలా బాగా జరుపుకుంటాము. అండ్ అలాగైతే మీకు కొంచెం లేట్గా వస్తుంది, చాలా వీడియోస్ ఉన్నాయి షేర్ చేయాల్సినవి. అండ్ మనసులో ఉన్న మాటలు చాలా విషయాలు మీతో పంచుకోవాలి కాబట్టి శ్రీరామనవమి వీడియో అనేది కొంచెం లేటుగా వస్తుందన్నమాట. ఓకేనా? ఇంకా దానికంటే ముందు ఈరోజు అయితే చిత్తూరు వెళ్ళున్నాను ఒక వర్క్ పైన. సో ఇంకా వచ్చేటప్పుడు కొన్ని nightyలు అవి కొనుక్కొచ్చాను అనమాట. సో వాటన్నిటిని చూపించడానికంటే ముందు ఇంకా నైట్ డిన్నర్ అవి ప్రిపేర్ చేయాలి కదండి. సో దానికోసం అయితే ఇంక ఇక్కడ వంట స్టార్ట్ చేశాను. చపాతీ ప్రిపేర్ చేసేద్దామని చెప్పేసి ఇంకా రెడీమేడ్ చపాతీలు ఉన్నాయన్నమాట. సో అవైతే ఇంకా కాలుస్తూ ఉన్నాను. అలాగే ఇంకా మధ్యాహ్నం వాటర్ మిలన్ ఏమో తెచ్చిపెట్టినట్టున్నారు పిల్లలకి మా హస్బెండ్. సో అది ఒక ముక్క మిగిలి ఉంటే ఇంక దాన్ని తింటూ ఉన్నాను అనమాట. ఫుల్ దాహం వేసేసింది, బాగా గొంతు ఎంటుకుపోతూ ఉంది నాకైతే చిత్తూరు నుండి వచ్చేసరికి. అక్కడైతే బీభత్సమైన ఎండలు ఉంటాయి మనకి. తిరుపతి, చిత్తూరు ఎక్కువ ఎండలు కదండి. సమ్మర్ టైం వచ్చిందంటే భయపడతారనమాట అక్కడ ఉన్న వాళ్ళు కూడాను. కానీ అక్కడ ఉన్న వాళ్ళకి కొంతమందికి సెట్ అయిపోతుంది, అలవాటు పడిపోయిన వాళ్ళకి. కొత్తగా వెళ్ళే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే నేను ఇంక ఈరోజు బస్సులో వెళ్ళి బస్సులో వచ్చానమాట. సో దానివల్ల ఇంకా బీభత్సమైన వేడి, ఇంకా ఫుల్ ఎండలు అనమాట అటు సైడు. సో ఇంటికి రాగానే చల్ల చల్లగా ఏం తాగుదాం అబ్బా అనిపించింది. సో అట్లా వాటర్ మిలన్ అంటే ఇంకా తింటూ చపాతీ కాలుస్తూ ఉన్నానమాట. ఇంకా అప్పుడు అనగానే ఇంకా అమ్మ కాల్ చేసింది. సరే ఇంకా అమ్మతో మాట్లాడుకుంటూ, ఇంకా తెలిసిందే కదండి అమ్మలతో ఫ్రెండ్స్తో ఏం మాట్లాడుకుంటాం, ఏం వంట చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అట్లనే కదా ఉంటుంది, ఏం కూర వండావు అట్లా. సో అట్లా మాట్లాడుకుంటూ అయితే చేస్తూ ఉన్నాను. బాగా అలసిపోయాను అనమాట. మనము ఏ పని చేయకపోయినా జర్నీ చేసి వస్తే చాలండి, బాగా టయర్డ్ అయిపోతాము. సో అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజైతే ఒక హాట్ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. సో రీసెంట్గా మనకి చాలా వైరల్ అయిపోతుంది ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్, ఎక్కడ చూసినా పాపం వాళ్ళ గురించి చాలా బ్యాడ్గా మాట్లాడుతూ ఉన్నారు. నాకైతే ఒక ఆడపిల్లగా, సాటి ఆడదానిగా నాకు ఒక చాలా బాధ అనిపించింది నిజంగానే. సో దాని గురించి మాట్లాడదాం అనిపించింది. జనాలు మనుషులు ఎలా అయిపోయారంటే ఏదైనా ఒక టాపిక్ కానీ ఎవరిపైనైనా ఒక నెగిటివ్ టాపిక్ దొరికిందంటే ఇంక దాన్ని వైరల్ చేసి పడేసి ఇంకా వాళ్ళు ఇంక పోయేదాకా ఆపరనమాట. వాళ్ళు ఇంకేదో ఒకటి చేసేసుకోవాల్సిందే, ఒక గతి అయిపోతే కానీ ఇంకా ఈ జనాలు ఊరుకోరనమాట. అంత వైరల్ చేసేస్తూ ఉంటారు. ఏదో వాళ్ళ బతుకు వాళ్ళు బతుక్కుంటున్నారు, వాళ్ళు మంచోళ్ళు చెడ్డోళ్ళు పక్కన పెడితే వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుక్కుంటున్నారు. ఈ పిక్కల్స్ గురించే అండి నేను మాట్లాడుతున్నది, వేరే గురించి కాదు. ఈ అలైక్య చిట్టి పిక్కల్స్ అని చెప్పేసి ఇప్పుడు ఒక పెద్ద హాట్ టాపిక్గా మారింది కదా. సో ఎక్కడ చూసినా షార్ట్ వీడియోస్ కానీ నార్మల్ వీడియోస్ కానీ ఇంకా అంటే వ్యూస్ కోసం డబ్బుల కోసం ఎంతకి దిగజారిపోతారంటే ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడుతూనే ఉంటారు. సో నిజంగా నాకు పిచ్చ కోపం వస్తుంది అనమాట. ఈ మధ్య అయితే చూస్తున్నా ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేస్తే అదే అనమాట, అలైక్య చిట్టి పిక్కల్స్, వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అంటే వాళ్ళు అన్నదే, అంటే వాళ్ళ వాయిస్ రికార్డే మీకు అర్థమవుతుంది. వాళ్ళు అన్నదే, వాళ్ళు అంటే బూతులే మాట్లాడి ఉండొచ్చు, కాకపోతే వాళ్ళు ఆ స్టేజ్‌లో ఏ టైంలో ఎలా ఉన్నారో మనకు తెలియదు కదండీ. ఆ టైంలో వాళ్ళ మైండ్ ఎలా ఉందో, వాళ్ళ మూడ్ ఎలా ఉందో, వాళ్ళు అంతకుముందే కొంచెం అంటే కాస్ట్ ఎక్కువ ఉన్నాయి పిక్కల్స్ అని చెప్పేసి దాని గురించి స్టార్ట్ అయిన వారనమాట ఇది. కొనే వాళ్ళకి ఈమెకి ఓకే ఏదో ఒక ఫ్రస్ట్రేషన్లోనో లేకపోతే ఏదో ఒక రీజన్ వల్ల ఒక మాట అనేసి ఉంటుంది. ఓకే, చెడ్డగానే తిట్టింది, నేను కూడా దానికి తప్పని అగ్రి చేస్తాను. కాకపోతే ఏంటంటే ఒక ఆడపిల్ల కదండి, ఒక ఆడపిల్లని మనం అట్లా ట్రోల్ చేయడము, అంత నెగిటివ్గా స్ప్రెడ్ చేయడము అంత అవసరమా చెప్పండి? మన సమాజంలో, మన భారతదేశంలో ఎన్నో ఇంకా ఇంకా ఆడపిల్లలకి అన్యాయాలు జరుగుతున్నాయి. ఎన్నో ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. సో అలాంటివన్నీ జరుగుతున్నాయి కదండి మన కళ్ళ ముందే, మన ఇంటి పక్కనో లేకపోతే మన ఊర్లోనో పక్క ఊర్లోనో ఏదో ఒక సంఘటన ఆడపిల్లకి జరుగుతూనే ఉంది. పుట్టిన పిల్లని కూడా వదలని సమాజంలాగా మారిపోయిందనమాట ఇప్పుడు రోజు రోజుకి. అలాంటిది అలాంటి వాళ్ళ గురించి వైరల్ చేయొచ్చు కదా, అలాంటి వాళ్ళని ట్రోల్ చేయొచ్చు కదా, అలాంటి వాళ్ళని ఏదైనా చేయొచ్చు కదా. అలాంటి పక్కన పెట్టేసి ఒక ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లల లైఫ్ గురించి ఆలోచించకుండా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా ట్రోలింగ్ చేసి, అలాగే ఇంకా వైరల్ చేసేసి, నెగిటివిటీ స్ప్రెడ్ చేసేసి పాపం వాళ్ళు ఇంకా ఏదో ఒక గతి అయిపోయేలాగా చేసేస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఈ జనాలు ఎలాగంటే ఇంకా ఏదో ఒకటి అయిపోయేదాకా ఇది ఆపేలాగా అయితే కనిపించలేదు. కానీ ఒక్క విషయం అయితే చెప్తానండి, మనము ఆడపిల్లలమే, మనలాంటి ఆడపిల్లలకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళు మంచి వాళ్ళైనా చెడ్డ వాళ్ళైనా అట్లీస్ట్ ఓకే వాళ్ళు సారీ కూడా చెప్పారు కదా, ఇట్లా తప్పుగా మాట్లాడాము సారీ చెప్పారు. అలాగే ఇంకా దానికి సంబంధించి ఇంకేదో నష్టపరిహారమో ఏదో ఒకటి చేసుకోవచ్చు. అంతేకాని అనవసరంగా వాళ్ళని ట్రోల్ చేసి బ్యాడ్ చేయడం అనేది నాకైతే అస్సలు నచ్చలేదు. దాన్ని మరికొంతమంది లేడీస్ ఎంకరేజ్ చేసి అలా ఇలా అని చెప్పి వీడియోస్ పెడుతున్నారు కదా, నాకు అస్సలు నచ్చలేదన్నమాట. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి, దీని గురించి చాలామంది పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. సో నాకు కూడా ఎందుకో రియాక్ట్ అవ్వాలనిపించింది, అవుతున్నాను అనమాట. నేనైతే ఒక్క విషయం చెప్తానండి, ఎవరైనా సరే ఈరోజు వాళ్ళకి జరిగింది రేపు మనకు జరగచ్చు, లేకపోతే మన పక్కింటి వాళ్ళకి జరగచ్చు, మన ఇంట్లో వాళ్ళకే జరగచ్చు. ఆడపిల్లని కొంచెం గౌరవించండి. అట్లా అట్ the same time మగవాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. కానీ తను ఏ సిచ్యువేషన్లో అలా మాట్లాడాల్సి వచ్చిందో మనకు తెలియనప్పుడు, సారీ కూడా చెప్పినప్పుడు అంతటితో వదిలేయాలి. కానీ ఇంకా ఏదో ఒకటి అయ్యేదాకా వదలకూడదన్నట్లు ఏదో ట్రోలింగ్ చేస్తూనే ఉంటే కొంచెం బాధ అనిపించింది. సో అందుకే మాట్లాడాలనిపించి మాట్లాడుతున్నానండి. సో ఇలా ట్రోల్ చేయడము, నెగిటివ్గా స్ప్రెడ్ చేసి వాళ్ళని బాధ పెట్టడం రైటా రాంగా? ఈరోజు నేను మాట్లాడిన టాపిక్ గురించి నేను రైట్గా మాట్లాడానా లేదా అని చెప్పేసి మీ ఒపీనియన్ నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఎందుకంటే సాటి ఆడపిల్లలు కదండి, ఒకరికి ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి ఏదైనా జరగరాంది జరిగితే ఈ ట్రోలింగ్స్ వల్ల మనం ఏమైనా వాళ్ళ ఫ్యామిలీస్ని ఆదుకోగలుగుతామా చెప్పండి. సో అందుకే చెప్తున్నా.
సో ఇప్పుడైతే నేను nightyలు చూపించబోతున్నాను. చాలామంది అడుగుతున్నారనమాట, మీరు nightyలు ఎక్కడ కొనుక్కుంటారని చెప్పేసి. సో నేను ఇంతకు ముందు కొన్నవైతే పలమనేరులోనే కొన్నానండి. ఇంతకుముందు కూడా చెప్పాను సాయి గణేష్ టెక్స్టైల్స్ అని చెప్పేసి అందులో కొనుక్కున్నానని చెప్పి. బట్ ఈసారి ఇంకెట్లనే చిత్తూరుకి వెళ్ళాం కాబట్టి వర్క్ ఉండి ఇంకా అక్కడ కొనుక్కొచ్చాను అనమాట. సో ఇప్పుడైతే ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి.
నేనైతే మొత్తం ఎన్ని కొనుక్కున్నానని చూపిస్తా. ఒకసారి థంబ్నైల్ కోసం అయితే పిక్ తీసేసుకుంటాను అండి. సో ఇవి ఒక్కొక్కటిగా చూపిస్తాను ఇప్పుడు. అండ్ ఫస్ట్ అయితే ఇది. సో ఈ నైటీలు అన్నీ కూడా కాస్ట్ సేమ్ కాస్ట్ అనమాట. అన్నీ కూడాను ఒక్కొక్కటి టూ సెవెంటీ ఫోర్ రూపీస్ అండి. ఇక్కడ చూడండి బిల్ కూడా ఉంది. టూ సెవెంటీ ఫోర్ రూపీస్ ఒక్కొక్క nighty. సైజ్ అయితే ఎక్సెల్ కొనుక్కున్నాను నేను, కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. సో ఇవన్నమాట. ఇవి ఎక్సెల్ సైజ్ కొనుక్కున్నా, కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, మళ్ళీ వాటర్లో వేసినా కూడా కొంచెం షింక్ అవుతాయి కాబట్టి నేను కొంచెం ఫ్రీగా కొనుక్కున్నాను. అండ్ ఇవన్నమాట. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు కలర్ కాంబినేషను. సో ఇదొకటి ఇలా వచ్చి ఉంటుంది. మొత్తం కూడా సేమ్ నెక్ పైపింగ్ డిజైన్ అనమాట ఇది. సో మొత్తం కూడా ఇదే డిజైన్లో కొనుక్కునేసానండి నేను. ఒకే ప్యాటర్న్లో, అంటే ఒకే పైపింగ్ మోడల్లోనే అన్ని నైటీలు అనమాట. బట్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట. డిజైన్స్ కానీ ఇవన్నీ మారాయి, మిగతా అంతా ప్యాటర్న్ ఒకటే అనమాట. సో ఇదొకటి. అండ్ ఇక్కడ వరకు ఇలా ప్లెయిన్ వచ్చి ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా సో ఒక్కొక్కటిగా వేసి చూపిస్తానులేండి తర్వాత మీకు. అండ్ ఇంకా ఇది చాలా బాగా అనిపించింది నాకు ఇది. సో ఇదొకటి. నెక్స్ట్ ఇంకా ఇది కూడా బాగుంది, ఈ ప్యాటర్న్ నచ్చింది, ఈ డిజైన్ అంతా కూడా, అందుకే ఇది తీసుకున్నా. సో ఇది నెక్స్ట్ అయితే బాగా కనిపిస్తాను కదమ్మా. అండ్ ఇది పింక్. సో మనం ఏం కొన్నా ఎన్ని కొన్నా పింక్ కంపల్సరీ ఉండాలి కదండి, అందుకే పింక్లో ఒకటి కొనుక్కున్నాను. ఆడవాళ్ళంటేనే పింక్ కలర్ ఇష్టపడతారు కదా, రెడ్ బ్లాక్ పింక్ అట్లా. సో నాకు ఈ పింక్ పిచ్చి అనమాట ఇది. అండ్ రెడ్ కలర్, రెడ్ అంటే ఈ టొమాటో రెడ్ ఆ టైప్ అనమాట ఇది. సో ఇదిగోండి ఇదొకటి. అండ్ నెక్స్ట్ ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. అండ్ క్లాత్ కూడా సూపర్ అంటే సూపర్ అనమాట. అన్నీ కూడా ఒకే టైప్ ఆఫ్ క్లాత్ అనమాట ఇవి, ప్యూర్ కాటన్ అంటారు కదా అట్లా. సో ఇది ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇవన్నీ కూడా ఒకసారి టైలర్ షాప్కి తీసుకెళ్ళి మొత్తం స్టిచ్ చేయించేసాం అనుకోండి, కొంచెం మనకి తొందరగా కుట్లు ఊడకుండా అట్లా ఉంటాయన్నమాట. ఇవి ఏంటంటే మనం బయట నుంచి ఇలాంటివన్నీ కొనుక్కున్నప్పుడు వాళ్ళు సింగిల్ కుట్టేసి ఉంటారు అనమాట, లూజ్గా ఉంటుంది కుట్టు కూడా. సో మనం దాన్ని ఒకసారిగా అన్నీ పట్టించేసామంటే మళ్ళీ మనకి ఎక్కువ లైఫ్ వస్తాయన్నమాట, తొందరగా చినిగిపోకుండా అట్లా. అండ్ ఇది ఇంగ్లీష్ కలర్ ఏదో అంటారు కదండి, అట్లాంటిదన్నమాట. బాగా అనిపించి దీన్ని కూడా తీసుకున్నాను అండ్ బాగుంది. అండ్ ఇప్పుడైతే మీకు ఒక్కొక్కటిగా వేసి చూపిస్తాను. సో ఇవన్నమాట నేను కొనుక్కున్నవి. సెవెన్ నైటీస్ ఏమో కొనుక్కున్నాను అంతే. ఒక పది కొనుక్కుందామని వెళ్ళాను, బట్ అంతవరకే అమౌంట్ అడ్జస్ట్ అయింది. సో సెవెన్ నైటీలు అయితే కొనుక్కున్నాను. ఇప్పుడు మా హస్బెండ్ అక్కడ క్యాలిక్యులేటర్ కూడా వేసేస్తూ ఉంటారు, ఏడు ఇంటూ రెండు వందల డెబ్బై నాలుగు అని.
సో ఇంకా చూసారు కదండి, అట్లయితే ఇంకా కాసేపు ఫన్ అనమాట. హస్బెండ్స్ ఎప్పుడు ఇట్లా క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటారు కదా, అందుకని భార్యలు ఖర్చు పెడుతూ ఉంటే సో అందుకని జోక్ చేశాను అనమాట, జోక్స్ ఆఫ్ పార్ట్. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నైటీస్ అయితే చూపిస్తున్నా. ఫస్ట్ ఇది పిచ్చ పిచ్చగా నచ్చేసింది, అందుకే దీన్నే ఫస్ట్ అయితే వేసుకున్నాను అనమాట. ఎంత కన్వీనియంట్గా ఎంత కంఫర్టబుల్గా ఉన్నాయంటే నిజంగా చాలా బాగున్నాయి. సో సూపర్ అనిపించింది. నేను ఇవి ఆనంద టెక్స్టైల్స్లో కొనుక్కున్నానండి చిత్తూరులో అయితే. మళ్ళీ అడుగుతారు ఎక్కడ చిత్తూరులో అని చెప్పేసి. చిత్తూరు వాళ్ళు, పలమనేరు వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు చాలామంది చూస్తారు మన ఛానల్లో వీడియోస్. సో అందుకే ముందుగా చెప్పేస్తున్నా, ఆనంద టెక్స్టైల్స్లో నేను కొనుక్కున్నాను అనమాట. ఎప్పుడు కూడా వెళ్ళలేదు, అంటే పెద్ద బజార్ స్ట్రీట్లో ఉన్నప్పుడు వెళ్ళున్నాను అనమాట ఒకసారి ఎప్పుడో నా మ్యారేజ్ అయిన కొత్తల్లో. దాని తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం, వాళ్ళు షాప్ మార్చిన తర్వాత అయితే. ఇంకా పాకెట్స్ కూడా వచ్చాయన్నమాట ఈ నైటీస్కి, ఒక సైడే వచ్చిందిలేండి. సో నేను చూసాను రెండు వైపులో ఉందేమో అని, అర్జెంట్ అర్జెంటుగా కొనుక్కున్నాను అనమాట. అంటే వేరే పని పైన వెళ్ళాం కదా, మళ్ళీ రిటర్న్ పిల్లలు వేరే స్కూల్ నుండి వచ్చేసారు, ఇంట్లో ఉన్నారు, ఇంకా రిటర్న్ రావాలి, ఇద్దరు పిల్లల్ని వదిలేసి వెళ్ళాం కాబట్టి టెన్షన్ వచ్చిందనమాట. ఇంకా తొందర తొందరగా ఏవో ఒకటి, అంటే డిజైన్స్ కూడా నెక్ డిజైన్స్ ఏదైనా మార్చి తీసుకుందామనే థాట్ కూడా నాకు రాలేదనమాట. ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అన్న ఫీలే ఉన్నింది. సరే అని చెప్పేసి ఇంకా ఒకే ప్యాటర్న్లో, అంటే ఒకే నెక్ డిజైన్ తోటి పైపింగ్ వచ్చేలాగా ఇంకా ఇట్లాంటివి తీసేసుకున్నాను. ఒకే దీంట్లో బండల్లో ఈ రకానికి ఒకటి డిజైన్కి ఒకటి అనేది తీసుకున్నాను అనమాట. ఈ నైటీలు ఒక రెండు మూడేమో ఇది, ఇంకొక రెండేమో కొంచెం కురసగా అనిపిస్తూ ఉన్నాయి. వాటర్లో వేసిన తర్వాత షింక్ అవుతాయేమో తెలియదు కానీ ఇప్పటికైతే బాగున్నాయన్నమాట. బట్ ఎలా ఉంటాయో నాకైతే తెలియదు. మరీ ఎక్కువ అంటే నైట్ కానీ మార్నింగ్ కానీ ఇంట్లో వర్క్ చేసేటప్పుడే కదా వేసుకుంటాము, అందుకని చెప్పేసి ఇంకా నేను ఎక్కువ కాస్ట్ పెట్టదలుచుకోలేదు. ఇంత రీజనబుల్ ప్రైస్ అనిపించింది నాకు ఇవన్నీ కూడాను. ఇంకా డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్నాం అనుకోండి ఇంకా లూజ్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకా పట్టించడం అవన్నీ ఎందుకు టైం వేస్ట్ మనీ వేస్ట్ అని చెప్పేసి ఇంకా ఇట్లయితే ఎక్సెల్ తీసేసుకున్నా కరెక్ట్గా సరిపోయాయి అనమాట. చాలా చాలా బాగున్నాయండి నైటీస్ అయితే. ఒక్కొక్కటిగా వేసి చూపించాలనిపించింది మీకు. మళ్ళీ ఎప్పుడో ఒక్కొక్కటి వేసుకొని చూపిస్తూ ఉంటాను కదా, అలా కాకుండా ఒకసారిగా చూపిస్తే మీరు కూడా చూస్తారు కదా ఎలా ఉన్నాయో. కామెంట్స్లో షేర్ చేయండి తప్పకుండా, ఏ కలర్ నచ్చింది, ఏ నైటీలు బాగున్నాయని చెప్పేసి. ఆల్మోస్ట్ అందరికీ అన్నీ నచ్చే ఉంటాయిలేండి, మంచి సెలక్షన్ తీసుకొచ్చాను అనమాట నైటీలు అయితే నేను. సో ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఇది చాలా క్లాసీ లుక్ అనమాట. ఇది ఎంత బాగుందంటే క్లాసీగా ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా బాగుంది. సో ఇంకా ఇట్లా మా ఆయన అయితే అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నారనమాట నా వయ్యారాలన్నీ కూడాను. ఎందుకంటే ఏడు నైటీలు కొనుక్కొచ్చేసింది, దాదాపు రెండు వేల దాకా ఖర్చు పెట్టేసింది అని చెప్పేసి. సో అది కొన్ని మాత్రం కొంచెం పై కనిపిస్తూ ఉన్నాయి, మరి కిందకి లేవన్నమాట లెంత్. బట్ ఓకే, ఎలాగో అలా చూద్దాం, బాగుంటే ఇంకోసారి తీసుకుంటాం, లేదంటే ఇంక ఇదే లాస్ట్ కదా అని చెప్పేసి. ఏది శాశ్వతం లేదండి, మనుషులే శాశ్వతం లేదు, ఇంకా బట్టలు ఏముంటాయి చెప్పండి. అట్లా వేసి ఇంకా ఈ నైటీలే కాబట్టి జస్ట్ నైట్ వేర్గా యూజ్ చేస్తాం అంతే కదా. సో అదనమాట. ఇంకా ఇదనమాట. నెక్స్ట్ ఇంకా ఇది రెడ్. సో ఇది కూడా బాగుంది, నచ్చిందనమాట నాకు. బ్లాక్ కలర్లో పైపింగ్ రావడం ఇవన్నీ కూడాను.
సో ఇట్లా నైటీలన్నీ కూడా కొనుక్కొని వచ్చేసానండి. ఇంకా ఈ సమ్మర్ అంతా కూడా ఇవే వాడేస్తానమాట. ఈ సమ్మరే కాదు, ఇంకా నెక్స్ట్ సమ్మర్ వచ్చేంత వరకు కూడా ఇంకా ఈ నైటీలే వాడేస్తాను. ఇవన్నీ పోయాక మళ్ళీ కొత్తవి కొంటాను అనమాట. అంతవరకు ఇంకా కొన్ను. మామూలుగానే సంవత్సరానికి ఒకసారి కొంటాను నేను ఖచ్చితంగా ఒక పది నైటీలు సంవత్సరం అంతా వాడతానమాట. ఇంకా ఈ ఏడు నైటీలు ఇంట్లో ఆల్రెడీ ఒక మూడు ఉన్నాయి కదా, ఇంకా మొత్తం కలిపి ఈ సంవత్సరం అంతా వాడేస్తానమాట. ఇంక ఇక్కడైతే ఏం చెప్తున్నానంటే నైటీలంతా కూడా కరెక్ట్ సైజే తీసుకున్నా, స్లీవ్స్ మాత్రం కొంచెం లూజ్ ఉన్నాయన్నమాట. చేతులు పైకెత్తినప్పుడు కొంచెం అట్లా ఇబ్బందిగా ఉంటాయి. సో కొంచెం అట్లా పట్టించేసామంటే కరెక్ట్గా సరిపోతాయన్నమాట. సో అదే అక్కడ మీకు చెప్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకైతే తిన్నాము. తినేసిన తర్వాత అయితే ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేయాలండి. సో ఫుల్ వర్క్ ఉన్నదనమాట. మనం ఎక్కడైనా బయట వెళ్ళేసి వచ్చి ఇంట్లో పనులు చేయాలంటే చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. బట్ నాకు ఇంకా రాగానే డిన్నర్ ప్రిపేర్ చేయడము, ఇంకా ఇవన్నీ కడగడం, పిల్లలకి పాలు కాంచి ఇవ్వాలి, దాని తర్వాత వీడియో కూడా షూట్ చేసుకున్నాను. చాలా హెడేక్ వచ్చేసింది, చాలా టయర్డ్ కూడా అయిపోయాను అనమాట. ఇలాంటి టైంలోనే కొంచెం కోపం కూడా వస్తూ ఉంటుంది. ఆడవాళ్ళు అంటేనే కోపం లేండి, అది రాకపోతే ఆడవాళ్ళు ఎలా అవుతాం చెప్పండి. సో అదనమాట. ఈ ఓపిక ఎంత ఉన్నా కూడా పనులు చేసేటప్పుడు మాత్రం చాలా ఆవేశం, కోపం వచ్చేస్తూ ఉంటుంది. సో అది నెక్స్ట్ అయితే ఇంక ఇవన్నీ కడిగి పెట్టేసి పడుకోవాలండి. పిల్లలకి పాలు అవి కాంచి చేసిన తర్వాత అయితే. సో నేను చెప్పాను కదండి స్టార్టింగ్లో ఒక టాపిక్ గురించి అయితే. సో ప్లీజ్ ఇంకైనా మారండి. మోస్ట్ ఇక్కడైతే లేడీసే ఉన్నారులేండి, ఆడవాళ్ళ బాధను ఆడవాళ్ళు అర్థం చేసుకుంటారు. కాకపోతే ఎవరైనా జెంట్స్ చూసినా లేకపోతే ఇట్లా ట్రోలింగ్స్ చేసే వాళ్ళు ఎవరైనా చూసినా కొంచెం బుద్ధి తెచ్చుకుంటారని చెప్పేసి నేను చెప్తున్నాను. ఆడవాళ్ళు కదండి, కొంచెం ఆలోచించి ట్రోలింగ్స్ అవి చేయండి. వాళ్ళ పర్సనల్ లైఫ్లతో కానీ వాళ్ళ జీవితాలతో కానీ ఆడుకోవడం అంత మంచిది కాదు. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే నేను అనేది ఎవరి క్యారెక్టర్ గురించి మనం జడ్జ్ చేయలేం, అది వాళ్ళ పర్సనల్ లైఫ్. కాకపోతే అతన్ని అనింది అనే పాయింట్ ఆఫ్లో చూస్తే ఓకే రాంగే అని అనిపిస్తుంది. బట్ రాంగ్ అని చెప్పి ఒకరు ఇద్దరు ఒక బుద్ధి మాట చెప్పేసో లేకపోతే సారీ చెప్పిచ్చేసో ఏదో ఒకటి చేసేసి ఆపేస్తే బాగుండేది. కానీ ఎంత వైరల్ చేసేస్తున్నారంటే చాలా మనసుకి బాధ అనిపిస్తుంది. ఈరోజు తనకు అయ్యింది, రేపు మనకు అవుతుంది, రేపు ఇంకొకరికి అవుతుంది. సో ఇలాంటివన్నీ ఆపితే బాగుంటుందన్నమాట. అందుకే చేయాల్సి వచ్చింది. ఏదో ఒక వైరల్ చేసేస్తున్నారు కదా, నెగిటివ్ వచ్చేసింది కదా అని చెప్పి ఆ టాపిక్ని తీసుకొని వ్యూస్ వచ్చేస్తున్నాయి, డబ్బులు వచ్చేస్తుంది అన్నట్లుగా ఏదో నీతి మాటలు మాట్లాడడం అవన్నీ బాగుండదు. ఎందుకంటే మనము ఆడపిల్లలమే, రేపు మనకు ఆ కష్టం వస్తే ఒకరు ఎవరైనా జాలి చూపించేంత స్టేజ్లో మనము ఉండాలి. సో అదనమాట నేను చెప్పేది. ఇంకా ఉద్ధరించాలంటే సమాజంలో చాలా అన్యాయాలు జరుగుతున్నాయండి ఆడపిల్లలకి. తొమ్మిది నెలల పిల్లని, తర్వాత పన్నెండేళ్ళ పిల్లని, పుట్టిన పిల్లని కూడా ఈ కాలం వదలట్లేదు. అంత నీచంగా తయారైపోయింది సమాజం అయితే. సో అలాంటి వాటిపైన చూపిస్తే బాగుంటుంది. ఏదో ఆ సంఘటన జరిగేసరికి ఒక ఒక రోజు రెండు రోజులు కొవ్వొత్తులు వెలిగించేసి ఇంకా ర్యాలీలు చేసేయడం, ధర్నాలు చేసేయడం, దాని తర్వాత మర్చిపోవడం, అట్లా చేయడం కంటే కూడా ఇలాంటివి ఆపితే కూడా మనం మోస్ట్లీ కంట్రోల్ చేయగలుగుతాం చాలా వరకు. లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వండి. సో అదనమాట. వాళ్ళ పర్సనల్ లైఫ్ జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళ లైఫ్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. అన్ని పర్సనల్ లైఫ్ గురించి సోషల్ మీడియాలో చెప్పుకోరు, పెట్టుకోరు. మనకు కనిపించేదే చూస్తాం, అదే నిజమని నమ్ముతాం. బట్ కనిపించేంత అందంగా ఎవరి లైఫ్లు ఉండవు, అంత ఇదిగా కూడా ఎవరు బ్రతకరు. సో వాళ్ళ పర్సనల్ లైఫ్ల గురించి మనకు అనవసరం లేదు. బట్ ఇలాగైతే ట్రోలింగ్స్ చేయడం, నెగిటివ్గా మాట్లాడడం, ఇలా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. జెంట్సే అయితే ఓకే, బట్ ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి చూడండి, లేడీస్కి లేడీసే శత్రువులు అన్నట్టు లేడీసే బ్యాడ్గా మాట్లాడుతున్నారు అనమాట. ఒక్కసారి వాళ్ళ సిచ్యువేషన్ అర్థం చేసుకుంటే కూడా బాగుండేది. సో అదనమాట. మీ ఒపీనియన్ మాత్రం ఖచ్చితంగా ఈ టాపిక్ గురించి నాకు షేర్ చేసుకోండి, మంచిగా చెడా అని చెప్పి. సో ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసి ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసానండి. ఇంకా రేపు మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసుకోవడం అనమాట. టెన్షన్ ఉండదు, కోపం ఉండదు, రిలాక్స్గా మార్నింగ్ పీస్ఫుల్గా చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. nightyలు ఎలా ఉన్నాయి కామెంట్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.